హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానవాసిష్టముయందలి ముముక్ష ప్రకరణములో రెండవ అంశము బ్రహ్మదేవుడు వశిష్ఠునకు జ్ఞానోపదేశము చేసినటువంటి వృత్తాంతము. ఓ రఘునందన శ్రీరామ, సమస్త వస్తువులను ప్రకాశింపజేయువాడును, అపరిమితములగు మాసములకు ఆశ్రయభూతుడును, సమస్త పదార్థముల ఎందును వ్యాపించి ఉన్నవాడును, సర్వపదార్థములకు ఆశ్రయభూతుడగు వాడును, ఎన్నటికీ నశింపవాడునగు జ్ఞానస్వరూపుడగు పరబ్రహ్మము కలడు. ఆ పరబ్రహ్మము నిశ్చలుడు కాడు, చంచలుడును కాడు. ఇట్టి పరబ్రహ్మము నుండి సత్యగుణ ప్రతిబింబభూతుడగు విష్ణువు జనించెను. ఆ విష్ణువు యొక్క నాభికమలము నుండి చతుర్ముఖుడు జన్మించెను. ఆ బ్రహ్మదేవుడే మనస్సు బహువిధములగు సంకల్పములు గల్పించునట్లు ఈ ప్రపంచమును గల్పించెను. పిమ్మట మనుష్యలోకమున ప్రధానమగు ఈ భరతవర్షమునందు సర్వజనులను నానావిధములగు వ్యసనములకు చిక్కి దుఃఖించుట చూచి, తండ్రి పుత్రుల దుఃఖమును చూచి ఏ విధముగా శోకించునో ఆ విధముగా శోకించెను. ఓహోహో, ఈ జనులందరూ చెడిపోయిన మనస్సు గలవారగుట చేత మిక్కిలి దుఃఖములను అనుభవించుచున్నారు. వీరి దుఃఖములు నశించుట ఎట్లో, దీనికి ఉపాయము ఏమి చేయవలయనో అని ఏకాగ్రచిత్తముతో కొంతసేపు విచారించి ఏమియో దోపకపోవుట చేత తపస్సు చేసెను. ఇట్లు తపస్సు చేసి వీరి దుఃఖము నివర్తి అగుటకు తపస్సు కాని, దానము కాని, జపములు కాని, పుణ్యతీర్థములు కాని చాలవు. కావున సర్వదుఃఖక్షయకరమగు బ్రహ్మజ్ఞానమునే ఉపదేశింపవలయును అని మనస్సున నిశ్చయించెను. అట్లు నిశ్చయించి లోకము యందు బ్రహ్మజ్ఞానము విస్తరింపజేయు పనికై సంకల్పశక్తి చేత నన్ను పుట్టించెను. నేనును ఈ విధముగా దండకమండలముల సహితుడనై జనించి ఎదుట పద్మాసనముపై దండకమండల సహితుడై అక్షమాలను చేతబూని పద్మాసనముపై కూర్చొండియున్న తండ్రియగు చతుర్ముఖునకు నమస్కరించి తిని. ఓ వీరుడా శ్రీరామచంద్ర, అంతటా ఆ చతుర్ముఖుడు నన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి అనగా వశిష్ఠుల వారిని ఆశీర్వదించి, పుత్రుడా ఇటు రమ్ము అనుచు తనకు ఆసనమయ్యున్న కమలమునందలి ఉత్తరదళమునందు కూర్చుండ నియోగించి ఇట్లని చెప్పుటకు ఆరంభించెను.
ఓ పుత్రుడా, నీ మనస్సు ఆవిరి తగిలిన అద్దము వలె ఒక ముహూర్తకాలము వరకు తనకు స్వభావమగు చాంచల్యము వలన కోతి వలె అటు ఇటు తిరిగి అజ్ఞానమున ప్రవేశించుగాక అనెను. ఇట్లు ఆ బ్రహ్మదేవుడి చేత శపింపబడి తిని. ఆ శాపము నాపై కోపము వలన ఇయ్యబడినది కాదు. మరి ఏమనినా నేను జ్ఞానమును ప్రపంచమునందు ప్రకాశింపజేయుటకై పుట్టింపబడి తిని. కావున నాకు సంసార దుఃఖము కూడా అనుభవ సిద్ధము కావలసినదియే. అనుభవము లేకపోయినా దానిని గూర్చి వివరించుటయు అందలి సారాసారములను విభాగించుటయు అనునది మిక్కిలి దుష్కరము కదా. కావున నాకును అట్టి అనుభవము కలుగజేయుటకై మొట్టమొదట స్వభావసిద్ధమగు పరిశుద్ధ తత్వమును తొలగించువాడై ఆ మహాత్ముడు అట్లు చేసెను. ఓ రామ, ఈ శాపబలము వలన నేను విచారశూన్యుడనై నిర్మలమైన స్వస్వరూపము అంతయు తక్షణమే మరచిపోయితిని. తరువాత జ్ఞానశూన్యమైన బుద్ధితో మిక్కిలి దీనుడనై అతి దుఃఖమును అనుభవించుచు మిగుల అధముడగు సామాన్య మనుషుని వలె ఏర్పడితిని. శాపకాలమగు ఆ రెండు గడియలు గడువగానే బ్రహ్మదేవుడు మరలా నా వద్దకు వచ్చి ఇట్లనియే: ఓ పుత్రుడా, నీవు దుఃఖము చెందనేలా? ఈ దుఃఖము తొలుగుటకు ఉపాయము నన్ను అడగరాదా? అట్టి ఉపాయమును తెలుసుకొనిన నీకు ఇక మీదట సర్వకాలముల ఎందునూ సుఖమేయుండును అని ఇట్లు ఆ మహాత్ముడగు బ్రహ్మదేవుడు ఆజ్ఞాపింపగానే నేను సంతోషించి ఆ భగవంతుని సంసార రోగ ఔషధము గురించి ఇట్లని విచారణ చేసి తిని. ఓ ప్రభువా తండ్రి, ఈ సంసారము ఎట్ల వచ్చెను, ఎట నశించును అని ఇట్లు నేను ప్రశ్న చెయ్యగానే ఆ మహాత్ముడు నాకు బ్రహ్మజ్ఞానమంతయు ఉపదేశించెను. ఆ ఉపదేశ ప్రభావము వల్లనే నేను ఎట్టి సంసార దుఃఖముకైనను చెలింపక సర్వకాలముల ఎందునూ సుఖియై ఉన్నాను. ఈ స్థితి ఇక ఎన్నటికీ మారదు. అది ఇట్లుండనిమ్ము. ఓ రామ, ప్రకృతము వినుము. హిరణ్యగర్భుడగు బ్రహ్మదేవుడు ఆ విధముగా సర్వమును ఉపదేశించెను. పిమ్మట నేను పరిపూర్ణ జ్ఞానవంతుడై శాపకాలము కంటే పూర్వమునందున్న స్థితికి రాగానే నాకు మరలా ఇట్లనియే. ఈ క్రింది విధముగా తాను చేసిన కార్యములో అన్నింటికీ కారణమును ఎరిగించి బ్రహ్మదేవుడు ఇట్లనియే: ఓ పుత్రుడా వశిష్ఠ, భూలోకమునందు జనులందరూ నీవు ఇంతకు ముందు పొందుచున్నట్లు బహువిధ దుఃఖములను పొందుచున్నారు. వారిని ఉద్ధరించుటకు ఇప్పుడు నేను నీకు చేసిన ఉపదేశము వంటి ఉపదేశము కంటే ఇతరమగు ఉపాయము లేదని నిశ్చయించుకొంటిని.
ఓ పుత్రుడా, అట్టి ఉపదేశమును భూలోకమునందు జనులకు ఉపదేశించుటకై నిన్ను పుట్టించితిని. నీవును అతి నిర్మల చిత్తుడవై స్వభావముగనే బ్రహ్మవేత్తవై సంసార దుఃఖమను విషయమునే ఎరుగకుంటివి. ఇట్లుండిన అజ్ఞానులకుండు ఆయాసములు కాని వారికి కలుగు సంశయములు కాని తెలుసుకొనుటకు నీకు సాధ్యము కాదను తలంపు చేత నిన్ను శాపవేగము వలన అజ్ఞానిగా చేసితిని. ఇట్లు చేయుట వలన అజ్ఞానులు అడుగు ప్రశ్నలు అన్నింటినీ నీవే నన్ను అడిగితివి. ఆ ప్రశ్నలకు అన్నింటికినీ సమాధానము చెప్పితిని కదా. ఇంకను ఇప్పుడు నీకు శాపవేగము తొలగినది, సహజమైన పరిశుద్ధ స్థితి కలిగినది. ఇంకా లోకానుగ్రహము చేయుటకై భూలోకమునకు పొమ్ము. సర్వద్వీపములలోనూ ఉత్తమమగు జంబూద్వీపమున అందునూ భారతవర్షమున నివసింపుము. ఆ భరతవర్షమునందు కొందరు యజ్ఞదానాది కర్మాసక్తులై ఉన్నారు. మరికొందరు గొప్ప బుద్ధి కలవారై వైరాగ్యవంతులై సర్వముయందు ఆశలేక ఉన్నారు. ఇందు కర్మాసక్తులకు కర్మనే ఉపదేశింపవలయును. వైరాగ్యవంతులగు వారికి మాత్రము బ్రహ్మానందకరమగు బ్రహ్మజ్ఞానము ఉపదేశింపవలయును. కర్మనాచరించువారు క్రమక్రమముగా చిత్తశుద్ధి కలిగి వైరాగ్యమును సంపాదించుకొనిన పిమ్మటగాని జ్ఞానమునకు అధికారులు కాదు కదా అని అనెను. ఓ సత్పురుషుడా శ్రీరామచంద్ర, కమలముల నుండి జనించిన బ్రహ్మదేవుడగు నా తండ్రి ఈ విధముగా నాకు ఆజ్ఞాపింపగానే నేను ఆ ఆజ్ఞానుసారము భూలోకముకు వచ్చి చిరంజీవినై సర్వభూతములు ఉండునంత వరకు ఉండినాను. వారి వారి అధికారమును అనుసరించి వారి వారి కర్మజ్ఞానములను ఉపదేశించుచున్నాను. మనోనిగ్రహము కలిగి భూమినందు ఉండవలయను అను తలంపుతో మాత్రమే ఇచ్చట ఉన్నాను కాని నాకిచ్చట ఏ కార్యము ఏమీయూ లేదు. లోకులకు ఉపదేశించుట అనునది కూడా నాకు అవశ్యమైనది కాదు. వాస్తవ స్థితిలో ఆత్మ పరభేదమే లేదు కదా. అయినను సర్వకార్యములను ఆచరించుచునే ఉన్నావు కదా. అందువేమో అందలి యథార్థము వినుము. ఓ రామ, నా బుద్ధివృత్తి మిక్కిలి శాంతమై ఉండుటచేత ఎందునూ ప్రసరింపక ఎప్పుడు చూచినను బ్రహ్మావలోకనము చేయుచు నిదురించుచూ ఉన్నట్లేయుండును. ఆత్మాభిమానము కొంచెమైననూ లేదు. ఇట్లుండుట చేత నేను ఏ కార్యములు చేసినను చేయని వాడనే అగుదును. దీనిని నేను చేయుచున్నాను, దీని ఫలము నాకు కావలయను అని అభిమానముతో ఆచరించిననే కదా కర్మబంధకారియగును. వాస్తవ స్థితిలో బంధము మాత్రము ఎవ్వనికి కలుగును? ఆత్మ నిత్యశుద్ధుడు కదా.
ఏ పురుషుడు జాగ్రత్తావస్థయందు తనకంటే భిన్నమగు పదార్థము చూచుచున్నను స్వాభావికమగు భేదమును దృఢముగా నెరిగి సుషుప్తావస్థయందున్నదాని వలె రెండవ దానిని చూడడో సర్వకార్యములను చేయుచుండియు దేనియందును కర్తృత్వ భావము లేకపోవుట చేత ఏ కార్యములను ఆచరించిన వాడు కాడో అట్టివాడే ఆత్మవేత్త అనుట నిశ్చయము. ఈ విధముగా రెండవ అంశమైనటువంటి బ్రహ్మదేవుడు వశిష్ఠుడకు జ్ఞానోపదేశము చేసిన వృత్తాంతము సమాప్తమయ్యెను. తర్వాయి భాగంలో కలుద్దాం. అంతవరకు స్వస్తి.